అలనాటి అందాల హీరోయిన్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణూ దేశాయ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బద్రి, జానీ వంటి సినిమాల్లో పవన్ కళ్యాణ్ సరసన నటించిన ఈ భామ అతనితో ప్రేమలో పడింది. అలా కొన్నేళ్లు లవ్లో ఉండి ఈ జంట పెళ్లి చేసుకున్నారు. ఇక వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుని వేర్వేరుగా ఉంటున్నారు. ఇక డివోర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ వేరే పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా వ్యవహరిస్తున్నారు. కానీ రేణూ దేశాయ్ మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తన పిల్లల బాధ్యతలు చూసుకుంటుంది. అలాగే ఆద్య పేరు మీద యానిమల్ ట్రస్ట్ను నిర్వహిస్తుంది. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ జంతువులకు సంబంధించిన వీడియోలు షేర్ చేయడమే కాకుండా తనకు తోచినంత సహాయం చేస్తూ నెటిజన్స్ని కూడా హెల్ప్ చేయమని అడుగుతూ ఉంటుంది. అలాగే తన వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ అభిమానులకు దగ్గరవుతుంటుంది. ఈ క్రమంలో ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. తాజాగా రేణూ దేశాయ్ ఇన్స్టా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. అందులో ఓ యాడ్కి పోజులు ఇచ్చిన ఫోటోను షేర్ చేస్తూ, ఇరవై రెండేళ్ల తర్వాత మళ్ళీ యాడ్ షూటింగ్కి వెళ్ళాను. నేను యాడ్ షూటింగ్లను ఎంతగానో ఇష్టపడతానో అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు ఫుల్ మూవీ చేయాలనే ఇంట్రెస్ట్ లేదు, కానీ కొన్ని కారణాల వల్ల అప్పుడు నటించాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు మాత్రం పూర్తిగా సినిమాలకు ముగింపు ఇచ్చేసానంటూ క్యాప్షన్ ఇచ్చింది.